Guys, welcome to T N SPHERE channel. ఈరోజు మనం తెలుగు డిగ్రీ ఫస్ట్ సెమిస్టర్లోని గొడగూచి కథ అనే పాఠ్యం గురించి తెలుసుకుందాం. దీన్ని పాల్కురికి సోమనాథుడు రచించడం జరిగింది. ఈ పాఠం ప్రతి ఒక్క విద్యార్థికి ఉపయోగపడుతుంది. తర్వాత ఇక్కడ కవి పరిచయాన్ని చూసుకుంటే కవి పేరు పాల్కురికి సోమనాథుడు. దేని నుండి గ్రహింపబడింది? ఇక్కడ బసవ పురాణంలోని తృతీయ శ్వాసం నుంచి ప్రస్తుత పాఠాన్ని తీసుకోవడం జరిగింది. శతాబ్దం పన్నెండవ శతాబ్దం. తల్లిదండ్రులు శ్రీయాదేవి, విష్ణురామి దేవుడు, ఇద్దరు కూడా తల్లిదండ్రులు. తర్వాత చూసుకుంటే జన్మస్థలం, వీరు వరంగల్ జిల్లా పాల్కుర్తి అనే గ్రామంలో జన్మించడం జరిగింది. రచనలు బసవ పురాణం, అనుభవసారం, వృషాదీప శతకం, చతుర్వేదసారం, చెన్నమల్లు సీసములు, పండితారాధ్య చరిత్ర. ఈ ఆరు కూడా ముఖ్యమైన రచనలు. ఇక్కడ కొన్ని సారం కొన్ని కవిపరిచయాలు ఎట్లుంటాయంటే రచనలు కూడా అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి రచనలు చక్కగా గుర్తుపెట్టుకోండి. తర్వాత కావ్యాలు చూసుకుంటే హృదయభాషం, బసవరగడ, సద్గురు రగడ, పంచప్రకార రగడ, పంచప్రకార గద్య. ఇక్కడ చూసుకుంటే రగడ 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 గద్య ఇలా గుర్తుపెట్టుకోండి, ఈజీగా అవుతుంది. లేదా విశేషం చూసుకుంటే సంస్కృతంలో శ్లోకాన్ని రచించే పద్ధతిని విడిచి తెలుగులో పద్యంతో ప్రారంభించిన వాడు ప్రస్తుత కవి. ఇక్కడ పాఠ్యభాగ సందర్భం. ఇక్కడ మనం ఈ పాఠాన్ని ఎందుకు చర్చించుకుంటున్నాం గొడగూచి అనే పాఠం అంటే, గొడగూచి అనే ఒక అమ్మాయి పేరు. ఆమె పది పన్నెండు సంవత్సరాల వయసు గల బాలిక. అయితే వీళ్ళు తండ్రి పేరు శివదేవుడు, ఇతను గొప్ప శివభక్తుడు. అయితే ఈ పాఠంలో ఏం తెలుసుకుంటామంటే చిన్నపిల్లల మనస్తత్వాన్ని, వారు ఆలోచన విధానాన్ని తెలుసుకోవడం ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. తర్వాత ఇక్కడ సారాంశం చూసుకుంటే ఆల్రెడీ చెప్పుకున్నాం, గొడగూచి అన్న ఒక బాలిక పేరు. ఆమె పది పన్నెండు సంవత్సరాల బాలిక. వాళ్ళ తండ్రి శివదే శివదేవుడు గొప్ప శివభక్తుడు. ఏమవుతుందంటే శివదేవుడు ప్రతిరోజు కూడా శివాలయంలో శివలింగానికి కొంచెడు పాలను నైవేద్యంగా పెట్టి ఆచారం గలవారు. అయితే ఒకరోజు ఏమవుతుందంటే శివదేవుడు భార్యతో కలిసి పొరుగురికి వెళ్ళాల్సిన అవసరం, అంటే అంటే వెళ్ళాల్సిన అవసరం ఉండే. అప్పుడు ఈ బాధ్యతనంతా కూడా గొడగుచ్చికి అప్పచెప్పి, ఏం అంటే ఆ పక్క వెళ్ళాలి కాబట్టి గొడగుచ్చికి అప్పచెప్పి వెళ్తారు. వెళ్ళి ఇక్కడ ముగ్ధ భక్తి అని హెడ్డింగ్ పెట్టేసి గొడగూచి వాళ్ళ తల్లిదండ్రులు ఎలా చెప్పారో అలానే ఆవు పాలను వేడి చేసి శివలింగం ఎదురుగా పాల పాత్రలను పెడుతుంది. పెట్టి ఆమె ఏమనుకుంటుంది, చిన్నపిల్ల కదా, శివుడే స్వయంగా వచ్చి పాలు తాగుతాడని చెప్పేసి అలా అనుకొని శివుడు ఆ పాలు తా అంటే పెడుతుంది. కానీ శివుడు ఆ పాలు తాగకపోయేసరికి బాధపడి ప్రార్థిస్తుంది, ఓ శివ పాలు తాగు, దేవుడా పాలు తాగు అని చెప్పేసి ప్రార్థిస్తుంది. ఇక్కడ కారణాలు అంటే ఎందుకు శివుడు పాలు త్రాగడం లేదు అని తనలో తాను అనుకుంటూ, అంటే నేను చిన్న పిల్లలను పాలు పాలు తెచ్చాను త్రాగడం లేదా, లేదంటే నువ్వు ఇప్పుడు పాలు తాగు, నీకు కావాలంటే నేను నూనె పోలేలు పాలన్నం తెచ్చి ఇస్తాను అంటే ఆశ పెడుతుంది అనమాట. ఇప్పుడు మన ఇంట్లో మన అమ్మ ఇట్లా ఆశ పెడుతుంది, ఇది చేస్తే ఇది ఇస్తా అని చెప్పేసి. తను కూడా శివుడికి నువ్వు పాలు తాగు, నువ్వు పాలు తాగినావు అనుకో నేను నూనె పోలలు ఇస్తా, పాలన్నం ఇస్తా అని చెప్పేసి అంటుంది. అయినా సరే శివుడు ఇంకా రాకపోయేసరికి పాలు వేడిగా ఉన్నాయా, లేదంటే పాలు శుభ్రంగా లేవా, లేదంటే నీ కమ్మని వాసన రావడం లేదా, అసలు నువ్వెందుకు తాగుతలేవని చెప్పేసి ఇట్లా చాలా ప్రశ్నలు అనేది వేస్తుంది. ఇంకేమంటుందంటే పాలు విరిగిపోయాయా, లేదంటే పాలు తాగే సమయం దాటిపోయిందా, అంటే పాలల్లో ఏమైనా నీళ్లు కలిసాయా, పాలలో నేనేమన్నా వేయడం మర్చిపోయానా, నెయ్యి వేయడం మర్చిపోయానా, లేదంటే నేను తెచ్చిన పాత్ర బాగాలేదా, లేదంటే మీగడ సరిగ్గా లేదా, నీకు ఒకవేళ నువ్వు పాలు త్రాగితే నేను వీరభద్రుని జాతరకు తీసుకువెళ్తానని చెప్పేసి ఇలా చాలా ప్రశ్నలు వేస్తూ తను బాధపడుతుంది. పిల్లల మనస్తత్వం అంటే ఇప్పుడు తల్లి పిల్లలను బుజ్జగించి తాగిస్తారు కదా, అలానే పిల్లలు చిన్న చిన్న విషయంలో కూడా కారణాలు వెతికి నేను ఇది తినను అది తినను అంటే తల్లి బుజ్జగిస్తుంది కదా, తిన్ను ఇది తింటే నీకు ఇది ఇస్తా, జాతరకు తీసుకెళ్తా, ఏదో ఒకటి బుజ్జగిస్తుంది కదా. అలా అని ఈ గొడగూచి అనే అమ్మాయి కూడా శివుడిని చిన్నపిల్ల అని అనుకుని చెప్పేసి, ఒక చిన్న పిల్ల చిన్న పిల్ల అనుకొని చెప్పేసి అలా శివుడిని బుజ్జగించడం కానీ చేస్తుంది. అంటే పిల్లల మనస్తత్వం మనకు అర్థమవుతుంది ఇక్కడ చూస్తే. తర్వాత చూసుకుంటే పిల్లలకు ఆశ పెట్టడం. ఇప్పుడు ఇంట్లో పిల్లలు పాలు తాగనప్పుడు వారికి అది ఇస్తాం ఇది ఇస్తాం అని ఆశ పెడతారు కదా, అలాగే గొడగూచి కూడా శివుడికి ఆశ పెడుతుంది. ఏమని, నేను నిన్ను వీరభద్ర జాతరకు తీసుకెళ్తా, అక్కడ నీకు అన్ని బొమ్మలు కొనిస్తా, నీకు పో నెయ్యి పూల నెయ్యి ఇస్తా, పూలలు ఇస్తా అని చెప్పేసి అన్నీ కూడా ఆశ పెడుతుంది. ఇక్కడ శివుడు పాలు త్రాగడం, ఇవ శివుడు పాలు తాగకపోతే మా వాళ్ళు నన్ను అంటే వాళ్ళు తను చంపుతారని చెప్పేసి నేను వాళ్ళ చేతిలో చావడం కంటే నేను నీ దగ్గరనే నేను నీ నీ ముంగటనే చస్తానని చెప్పేసి ప్రాణత్యాగం చేయడానికి సిద్ధమవుతుంది గొడగూచి. అప్పుడు ఇదంతా చూసి శివుడు వచ్చేసి పాలు తాగుతాడు. అయితే తండ్రి నిలదీత అంటే ఊరు నుంచి వచ్చిన తర్వాత తండ్రి గొడగూచి చేతిలో ఖాళీ గిన్నెను చూస్తూ చూసి ఆ పాలను ఏం చేసావని అడుగుతాడు. అప్పుడు ఏమంటుంది గొడగూచి, శివుడు తాగాడు అని చెప్తుంది. ఏదన్నా ఇది విన్న తండ్రి అబద్ధాలు చెప్పకు, అసలు శివుడు పాలు తాగడు అని అని అంటుంది. అప్పుడు ఇద్దరు కలిసి గొడగూచిని అబద్ధం చెప్పట్లేదని చెప్పేసి వాళ్ళిద్దరు కలిసి కూడా గుడికి వెళ్తారు. గుడికి వెళ్ళి పాలు తీసుకొని గుడికి వెళ్తారు. కానీ అప్పుడు శివుడు పాలు త్రాగాడు. ఇది గొడగూచి ఏముంటుంది అంటే ఆ గొడగూచి వాళ్ళ తండ్రి గొడగూచిని తిడుతాడు, నువ్వే పాలు తాగేసి శివుడి మీద నిందలు మోపుతున్నావు, అబద్ధాలు మాట్లాడుతున్నావు అని అంటాడు. అప్పుడు గొడగూచి కొట్ట గొడగూచి తండ్రి గొడగూచిని కొట్టడానికి ఇట్లా వెళ్తే నేను చంపేస్తాను ఇట్లా కొట్టడానికి వెళ్తే అప్పుడు గొడగూచిని శివుడు ప్రత్యక్షమే శివుడు తనలో లీనం చేసుకుంటాడు. ఇది ఈ పాఠం. Thanks for watching. Please do like, share and subscribe.